నమస్కారం అండి. మనకి ఈరోజు వనపర్తి ఔటర్ చిట్యాలకు సమీపంలో ఒక కోళ్ళ షెడ్డు దేవేందర్ అని చెప్పేసి ఒక కోళ్ళ షెడ్లోకి నాగుపాము వచ్చిందని సమాచారం మేరకు మనం ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ నాగుపాము ఈ కవర్లో ఉందని చెప్పడం జరుగుతుందండి. మేము కూడా చూడలేదు అది ఏ పాము అనేది. అంటే ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసి చూస్తాం. ముఖ్యంగా ఇక్కడ పాములు ఎక్కువ సంచరిస్తాయి, ఎందుకంటే ఇదంతా వనపర్తి పట్టణానికి అవుటర్ అండి, అంటే అవుట్స్కట్లో ఉంది. ఇది మామూలుగా పంట పొలాలు. ముఖ్యంగా ఇక్కడ చాలా కోళ్ళ షెడ్లను కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో ఇక్కడ కోళ్ళ గుడ్లకు కానీ కోడి పిల్లల్ని తినడానికి కూడా పాములు బాగా వస్తాయి. ముఖ్యంగా మీరు అందరూ ఏం చేయాలంటే ఇక్కడ బాగా ఈ సీదు లేకుండా చూసుకోవాలి. దేవేందర్ గారు, ఈ సీదు లేకుండా చూసుకోవాలి, లైటింగ్ బాగా ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎప్పుడెప్పుడు కూడా చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, అవి కూడా మూసేసుకోవాలి. మీరు కోళ్ళ షెడ్లకు లోన్కి ఇట్లా వెళ్ళినట్టయితే కంపల్సరీ వీడి వరకు ఉండేటువంటి షూస్ ఉంటాయి, మీరు అవి పెట్టుకునే పోవాలి. ఎందుకంటే ఎప్పుడు మన టైం కూడా కాదు, ఆ పాము భయం కొరకు మాత్రమే మనుషులను కరవడం జరుగుతుంది. సో ఇంకోటి, ఎవరికైనా విషపూరితమైన పాములు ఇట్లా కనబడితే చంపొద్దండి. ఎందుకంటే పాముల నుంచి మనకు మంచి మంచి మెడిసిన్ తయారవుతుంది. అందుకొరకు పాములను చంపొద్దండి. పాము కాటు గిట్ల ఎవరైనా గురైతే వారికి ఫస్ట్ ముఖ్యంగా ధైర్యం చెప్పండి. ఈ మధ్యకాలంలో చాలామంది పాములు కరుస్తున్నాయి, నాకు ఫోన్ చేస్తున్నారు. నాటు వైద్యానికి పోతే మనుషులు మాత్రం చనిపోతారు. అట్లా నాటు వైద్యానికి పోవద్దని, మూఢనమ్మకాలను నమ్మొద్దండి. ఎవరికైనా పాము కరిస్తే ఇట్లా సీదా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి ఇట్లా వెళ్తే అక్కడ మనకు మంచి మంచి ఇంజెక్షన్స్ అందుబాటులో ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేసి కొనసాగిస్తూనే ఉంది. సో అందుకొరకు మీకు ఇప్పుడు మనం ఆ పామును కూడా పట్టుకొని తీద్దాం, ఓకేనా? మీరు ఇది అంతా ఇప్పేసేయండి. దేవేంద్ర గారు మీరు అటు సైడ్ ఇప్పండి. అది
అది మధ్యలో పడుకున్నది అది.
మెల్లగా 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 అంటే మెల్లగా తీసారు. అరే, సో ఇది నాగుపాము అండి. చాలా విషయం పెద్ద ఉంది పాము కూడా. చూస్తున్నారా, ఇది ఎలకల కొరకు వచ్చింది. చూస్తున్నారు కదా. మనం ఇప్పుడు ఈ పామును సురక్షితంగా డబ్బాలోకి వేసుకుంటాం.
డబ్బాలు వేసుకొని కొనవుతారంట.
కిరణ్ కొంచెం దూరం జరగండి. వదులు. దా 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 ఏం చేయండి బాబు, వెనక్కి పోయినావు నువ్వు. రాకేష్ తోకను పట్టుకో, తోకను గుంజు పట్టుకో. వెనక్కి వస్తుంది పాము.
భద్రం నాయనా.
వాళ్ళకి తెలుసుగా నువ్వు.
చూసిండ్రు కదండి, మనకు ఒక పెద్ద నాగుపాము దొరికింది. సో ఇంకోటి అక్కడ ఎలకలు నివాసం ఏర్పరచుకున్నాయి. అంటే ఇక్కడ ఉండేటువంటి ఈ అడవి ఎలకలు పోయి అందుట్లో నివాసం ఏర్పరచుకున్నాయి. ఆ ఎలకలను తినడానికనే ఆ ఎలకలను తినడానికనే పాము పోయింది. దానంతా అదేం పోలేదు. అంటే ఎలకలు ఉన్న ఎలకలను మాత్రం తినడానికి. అంటే ఇది ఒక రకంగా మీకు మేలు చేసేటివి. ఎందుకంటే మీరు తెచ్చుకున్న కోళ్ళకు తెచ్చుకున్న ధాన్యాన్ని మొత్తం ఎలకలు కొట్టేసి నాశనం చేస్తుంటాయి. ఈ పాములు మనకు మేలు చేసే పాము నుంచి మనకు ఉపయోగాలు ఉన్నాయి, కానీ మన నుంచి పాముకి ఏమైనా ఉపయోగం ఉందా? మన నుంచి ఏమి ఉపయోగం ఉంది చెప్పండి?
ఏం లేదు.
పాము నుంచి మనకు మంచి మంచి మెడిసిన్స్ తయారవుతున్నాయి. ఎవరికైనా పాము కాటుకు గురైతే వాళ్ళని బతికించాలంటే మళ్ళీ కేవలం ఈ పాము విషం నుంచే మందులు తయారవుతాయి. లేకపోతే మనిషి బతకడమే ఇంపాసిబుల్ అనమాట. అందుకొరకు పాములు ఎవరికైనా కనబడితే దయచేసి చంపొద్దండి. నా సమాచారం అండి. నా నెంబర్ వచ్చేసి double nine eight double five four double five two six. నేను వనపర్తి పట్టణ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నా. నా పేరు కృష్ణసాగర్. ముఖ్యంగా అమ్మ మీరందరూ తప్పకుండా చెట్లను నాట నాటుకొని పెంచాలి. ఎందుకంటే ఆల్రెడీ మీకు బాగా ప్లేస్ ఉంది, ఆల్రెడీ కొన్ని చెట్లు కూడా పెంచారు. ఇక్కడ కనబడుతున్నాయి నాకు కొద్దిగా జరగండి. ఇక్కడ ఆ చెట్టు అన్ని చెట్లను కొట్టేసాను.
అవి వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు మాది కావు.
ఎవరైనా కూడా చెట్లను కొట్టేయదండి. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలంటే ముఖ్యంగా మనం చెట్లను నాటుకోవాలి. ఎవరో మన పెద్ద మనుషులు నాటినటువంటి చెట్ల కింద ఇప్పుడు మనం సేద తీరుతున్నాం కదా, కానీ మనం ఎలాంటి చెట్లను నాటలేదు. సో అట్లా కాకుండా పర్యావరణాన్ని కాపాడాలి, పర్యావరణ సమ సమతుల్యాన్ని కూడా కాపాడాలి, పొల్యూషన్ బారిన కూడా ఎవరు పడకుండా చూసుకోవాలి. ఇంకోటి ప్లాస్టిక్ కవర్లను కూడా వాడొద్దండి దయచేసి. ప్లాస్టిక్ కవర్ నుంచి కూడా క్యాన్సర్ వస్తుంది, అందుకొరకు ఎవరు వాడొద్దండి. వీటిని అన్నిటి కూడా మీరు అందరూ తూచా తప్పకుండా పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. నమస్కారం అండి, thank you.